నమస్తే మిత్రులారా, TG SET OU 2025కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ డేట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనకు డిసెంబర్ 10, 11, 12 ఈ 3 తేదీలలో మనకు 29 సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది నిర్వహించడానికి డేట్ అనేటువంటిది అనౌన్స్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు అంటే ఎగ్జాక్ట్లీ మనకు 1 మంత్ ఉంది అని అనుకోండి. ఈ 1 మంత్లో మనము సెట్ క్వాలిఫై కావడం ఎలా అనేటువంటిది ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, అదే రకంగా సిబిటి అనేటువంటిది మనకు ఎగ్జామ్ అనేటువంటిది సిబిటి మోడ్లో ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. హాల్ టికెట్ అనేటువంటిది మనకు 3rd December నుంచి హాల్ టికెట్ అనేటువంటిది వెబ్సైట్లో ఉండడం జరుగుతుంది. ఆ రోజు మనకు ఏ అంటే 10, 11, 12 తేదీల్లో మన సబ్జెక్టుకి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పుడు ఏ సెషన్లో ఉందనేటువంటిది క్లియర్ కట్గా మనకు ఉంటుంది. హాల్ టికెట్ వస్తుంది కాబట్టి the details of the subject wise dates, timings, allotment of the centers will be reflected in the hall ticket. కాబట్టి మనకు ఏ సెంటర్ వచ్చింది ఏందనేటువంటిది హాల్ టికెట్లో మేము మెన్షన్ చేస్తామనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే సెట్ క్వాలిఫై కావడానికి మీకున్నటువంటి అవకాశాలు, పేపర్ 1 100% చాలా ఈజీ బిట్స్ ఉన్నాయండి. దాదాపు నేను ఒక 8 papers, okay, 8 model papers paper 1కి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటిని మీరు వినియోగించుకోండి. 100% మీకు తప్పకుండా మంచి మార్కులు, 100 మార్కుల్లో దాదాపు 65+ మార్కులు ఇక్కడనే మనం తెచ్చుకుంటే మనము మన సబ్జెక్ట్లో 200 మార్కులకు ఈజీగా ఒక అంటే 200 మార్కులకు మన సబ్జెక్ట్ కాబట్టి 120 నుంచి 130 మార్క్స్ తెచ్చుకుంటే ఇక్కడ మనకు దాదాపు 190+ మార్క్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. అంటే నియర్లీ 200 మార్క్స్ అనేటువంటిది స్కోర్ చేయగలుగుతాం. అలా వచ్చిందనుకోండి మనం 170+ అనేటువంటిది depend on question paper 170+ వస్తే 100% మనము అంటే క్వాలిఫై అవుతాము అనేటువంటిది అందరి యొక్క ఉద్దేశం. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే చాలా సందర్భాల్లో సెట్ ప్రిపేర్ అవుతున్నా చెప్పడమే కాదు, సెట్ క్వాలిఫై కావడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ రకంగా మీ ప్రయత్నం అనేటువంటిది ఉండాలి. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉన్నారు, కానీ ఒక్కసారి సెట్ అదేవిధంగా నెట్ అనేటువంటిది మనము క్వాలిఫై కావాలి అనుకున్నప్పుడు కొద్దిగా టైం కేటాయించండి. పేపర్ 1 వరకు ఇక్కడ చూడండి, పేపర్ 1 వరకు మన యొక్క ఛానల్లో ఉన్నటువంటి అనేక వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ ఫ్రీ. కాబట్టి పేపర్ 1 వరకు మన ఛానల్ని మీరు ఫాలో కాండి. అదే రకంగా ఈ పేపర్ 1 కామన్ ఫర్ ఆల్, అందరికీ కామన్గా ఉంటుంది. కాబట్టి మనము 190 ప్లస్ మార్కులు సాధించడానికి పేపర్ 1లో 65+ మార్కులు అనేటువంటిది సాధించాలి మిత్రమా. కాబట్టి ఆ రకంగా మీ ప్రయత్నం ఉండాలి. ఆ వీడియోస్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్నాయి, వాటిని వినియోగించుకోండి. జస్ట్ 1 మంత్లో మనము జస్ట్ 10 డేస్ అనేటువంటిది పేపర్ 1 కేటాయించుకోండి. అదే రకంగా మిగతా రిమైనింగ్ 20 డేస్ అనేటువంటిది మన సబ్జెక్ట్ కేటాయించుకొని ప్లాన్ ప్రకారం మనం చదవాలి. ఫస్ట్ మనము ఈ 10 డేస్ అనేటువంటిది అంటే హోల్ డే అని కాదు, ఒక 2-3 గంటలు పేపర్ 1 సరిపోతుందండి. మిగతా టైమింగ్స్ మొత్తం కూడా ఏదైతే 4 గంటలు 3 గంటలు ఉన్నాయో అవి పేపర్ 2కు మన యొక్క సబ్జెక్ట్కి కేటాయించుకొని మీరు ప్రిపేర్ అయితే 100% మనం క్వాలిఫై కాగలము. కాబట్టి TG SET OU 2025కి సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి షెడ్యూల్ వచ్చింది. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా I can achieve my goal అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి. అదే రకంగా కామెంట్ చేస్తారని మీరు ఏ సబ్జెక్టుకు ప్రిపేర్ అవుతున్నారు. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.